సద్గురు సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి ఫిబ్రవరి 15వ తారీఖు. భారతదేశం గర్వించదగ్గ ఆధ్యాత్మిక చైతన్య మూర్తి, సనాతన ధర్మ పరిరక్షకుడు, జంతు ప్రేమికుడు, పర్యావరణ పరిరక్షకుడు, 250 సంవత్సరాల క్రితమే అడవుల ప్రాముఖ్యతను చెప్పినటువంటి గొప్పనైన యోధుడు, అహింస సత్య మార్గాలను తన జాతి జనులైన బంజారాలకు బోధించినటువంటి బంజారాల ఆరాధ్య దైవం సేవాలాల్ మహారాజ్. తెలుగు నేల అయిన అనంతపూర్ ప్రాంతంలోని గుత్తి తాలూకా రామ్జీ నాయక్ తాండాలో జన్మించిన సేవాలాల్ మహారాజ్ తను అమాయకులైన తన బంజారా జాతిని సంస్కరించుకోవాలని తలిచి బాలబ్రహ్మచారిగా ఆయన భారతదేశంలో అనేక ప్రాంతాలలో విచ్ఛిన్నంగా ఉన్న బంజారా జాతిని సంస్కరించాలనే ఉద్దేశంతో ఆయన ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, తమిళనాడు ఈ ప్రాంతాలలో పర్యటించి సంచార జాతులుగా ఉన్న బంజారాలను ఒక స్థిర నివాసం ఏర్పాటు చేసే విధంగా, స్థిర నివాసం ఏర్పాటు చేసుకునే విధంగా, వాళ్ళ యొక్క జీవనోపాధి మార్గాలు వెతుక్కునే విధంగా వాళ్ళకు బోధన చేసినటువంటి వ్యక్తి సేవాలాల్ మహారాజ్. నాడు మొఘళ్ళకు వ్యతిరేకంగా, బ్రిటిష్కి వ్యతిరేకంగా, తర్వాత నిజాంకి వ్యతిరేకంగా పోరాడినటువంటి పరాక్రమ యోధులు బంజారాలు. అమాయకులైన బంజారాలను బ్రిటిష్ దొంగలుగా, మోసగాళ్ళుగా చిత్రీకరించి క్రిమినల్ ట్రైబ్స్గా గుర్తించింది. దానికి వ్యతిరేకంగా సేవాలాల్ మహారాజ్ పోరాటం చేయడం జరిగింది. సేవాలాల్ మహారాజ్ లక్షల గోవులతోని ఆయన సంచారం చేయడం జరిగింది. అంటే జంతు ప్రేమికుడు ఆయన కాబట్టి తన జాతి బిడ్డలందరూ కూడా విద్య ద్వారానే సంస్కరించబడతారని చెప్పి తన యొక్క బోధనలో అహింస సత్య మార్గాల బోధనలతో పాటు ఆయన బంజారా జాతి బిడ్డలకు వైద్యాన్ని, నాటు వైద్యాన్ని నేర్పించడం జరిగింది. తర్వాత విద్యను కూడా బోధించడం జరిగింది. దాంతోపాటు నాడు వ్యసనాలతో ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలకు వ్యవసాయాన్ని నేర్పించి వాళ్ళని ఒక సంస్కారవంతమైన మార్గం వైపు నడిపించిండు. అలాగే దురాచారాలతో అలమటిస్తున్న ప్రజలకు ఆచార వ్యవహారాలు నేర్పించి వారిని సన్మార్గంలో నడిపించినటువంటి వ్యక్తి. అనేక ప్రాంతాలలో విచ్ఛిన్నంగా ఉన్న బంజారాలందరినీ కూడా ఏకతాటిపై తీసుకొని వచ్చి ఒకే భాష నేర్పించి ఒకే విధమైన సాంస్కృతిక సంప్రదాయాలు ఏర్పాటు చేసి అందరినీ కూడా ఒక తాటిపై తీసుకొని వచ్చినటువంటి బంజారా ఏకాత్మతా మూర్తి సేవాలాల్ మహారాజ్. దాంతోపాటు వారి యొక్క ఆచార వ్యవహారాలని, సాంస్కృతిక సంప్రదాయాలని, పెళ్లిళ్ళ విధానాన్ని, పూజా విధానాన్ని వాళ్ళకి నేర్పించి ఒక సత్ప్రవర్తన, సన్మార్గం, ఒక నిర్దిష్టమైన జీవన విధానాన్ని బంజారాలకు ఏర్పాటు చేసి సమాజంలో వాళ్ళ ప్రతిష్ట పెరిగే విధంగా చేసినటువంటి వ్యక్తి సేవాలాల్ మహారాజ్. అలాగే అంటే ఈర్ష, ద్వేషం, కోపం లేకుండా పరోపకారం, పక్కవాడికి సహాయపడే విధంగా, అలాగే ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టే విధంగా, దాహంతో ఉన్నవాడికి నీరిచ్చే విధంగా, అందరినీ కూడా సమానంగా చూసే విధంగా నాటి ప్రజలకు బోధన చేసి వాళ్ళందరినీ కూడా సన్మార్గంలో నడిపించినటువంటి వ్యక్తి సేవాలాల్ మహారాజ్. నాడు అంటే 250 సంవత్సరాల క్రితమే ఆయన పర్యావరణ పరిరక్షణ యొక్క ప్రాముఖ్యతను, అడవుల యొక్క సంరక్షణ యొక్క ప్రాముఖ్యతను చెప్పినటువంటి వ్యక్తి సేవాలాల్ మహారాజ్. మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చినటువంటి వ్యక్తి. అలాగే జంతు బలులకు వ్యతిరేకం సేవాలాల్ మహారాజ్. నాడు తండాలలో ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాలలో ఆధ్యాత్మిక కేంద్రాలను ఏర్పాటు చేసి, అంటే జగదాంబ మాత ఆరాధకుడుగా ఉన్న సేవాలాల్ మహారాజ్ ప్రతి తండాలో కూడా జగదాంబ మాత దేవాలయాన్ని కూడా, అంటే జగదాంబ మాత దేవాలయంతో పాటు సేవాలాల్ మహారాజ్ దేవాలయం కూడా ఉంటుంది. జగదాంబ మాత దేవాలయం పైన ఎరుపు జెండా ఉంటుంది, సేవాలాల్ మహారాజ్ దేవాలయం పైన తెలుపు జెండా ఉంటుంది. ఎందుకంటే సేవాలాల్ మహారాజ్ అహింస మార్గాన్ని బోధించిండు, సేవాలాల్ మహారాజ్ జంతు బలులకు వ్యతిరేకం కాబట్టి తెలుపు జెండా ఉంటుంది. సేవాలాల్ మహారాజ్ యొక్క బోధనలు ఏవైతే ఉన్నాయో సర్వమానవాళి సన్మార్గంలో నడిచే విధంగా, అంటే బంజారా జాతికే మార్గదర్శనం కాదు, సర్వమానవాళికి కూడా మార్గదర్శనం సేవాలాల్ మహారాజ్ యొక్క బోధనలు. కాబట్టి ఆయన యొక్క జీవితం నేటి తరానికి స్ఫూర్తిదాయకం. కాబట్టి సేవాలాల్ మహారాజ్ యొక్క మార్గం సర్వమానవాళికి అనుసరణీయం. ఆయన అనేక ప్రాంతాలు సంచరిస్తూ <clears throat> బంజారా జాతి యొక్క అభ్యున్నతి కృషి చేస్తూ చివరికి మహారాష్ట్రలోని పోహ్రాదేవిఘాట్ ప్రాంతంలో సమాధి కావడం జరిగింది. 285 సంవత్సరాలు గడిచినా కూడా సేవాలాల్ మహారాజ్ యొక్క బోధనలు, సేవాలాల్ మహారాజ్ యొక్క గొప్పతనం <clears throat> నేటికి కూడా ప్రజలు గుర్తించుకోవడం జరుగుతుంది. సేవాలాల్ మహారాజ్ యొక్క బోధనలు విస్తృతంగా ప్రజలకు చేరే విధంగా ప్రభుత్వాలు చేయాలని, సమాజం కూడా చేయాలని ఆశిస్తూ జై సేవాలాల్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.